అందరికీ శనార్థులు, నేను మీ శ్రీవల్లి. బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. ముందుగా తలకాయ వార్తలు చూసి అటనక వార్తలకు పోదాం. సీఎం సార్ పుష్కర స్నానం పోతదేమో చూడాలే రాష్ట్రానికి గ్రహణం. నోరు జారిన నాయకుడు, దేశశుద్ధి చేసిన రైతులు. ఇక ఇవాళ మా తుపాకి రాముడు అంబటి రాంబాబు సార్ తోటి ఆట ఆటగానే లొల్లి పెట్టుకోవట్టుగా ఏం చేస్తాడో ఏమో పిలుద్దామో పరిగా. తుపాకి రాజా, ఓ తుపాకి రాజా, ఏడపోయి నువ్వు రైట్ రా.
వచ్చే పై పై తుపాకీ రాముడు రాణివచ్చ మహారాజా. ఏ అల్లం సాబ్, బెల్లం సాబ్, కొత్తిమీర సాబ్, పుదీనా సాబ్, పుంటి కూర సాబ్. ఇక ఇవాళ మళ్ళోసారి మనతో ముచ్చట పెట్టనీకే అంబటి రాంబాబు అన్న వచ్చిండు. మరి ఇంకెందుకు లేటు, అన్నకు మన మాటలతో పెడదాం పదండి పోటు. నమస్తే అన్నా. అన్నా సప్పుడు చేస్తలేడేంది? ఓ అన్నా, ఇగో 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 ఈడ ఈడ ఈడ.
ఈ సంవత్సర కాలంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూస్తే ఎవరికైనా బాధ కలిగేటటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది.
అగో ఆంధ్రకి గిప్పుడిప్పుడే మంచి దినాలు వచ్చినాయని వాళ్ళు సంబరపడుతుంటే నువ్వేందన్న అట్లనే పడుతుంది?
జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపంతోనో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కోపంతోనో, మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందనే భయంతోనో.
వాళ్ళు అధికారంలోకి వచ్చి ఏడాది అయ్యింది కదన్నా, అయినా జగనాల సార్కు ఇంకా భయపడుతుర్రా కూటమోళ్ళు? మామూలుగా అంటున్నానా, మామూలుగా.
ఓ పక్కనేమో మేక్ ఇన్ ఇండియా, మన దేశంలో అద్భుతమైనటువంటి ఉత్పత్తులు జరగాలనేమో ప్రధానమంత్రి గారు చెబుతాడు.
ఏంది సారు మళ్ళీ పారి రిపీట్ చెయ్యి.
ఓ పక్కనేమో మేక్ ఇన్ ఇండియా, మన దేశంలో అద్భుతమైనటువంటి ఉత్పత్తులు జరగాలనేమో ప్రధానమంత్రి గారు చెబుతాడు.
ఏందన్నా అంత మాట అంటివి, టంగు స్లిప్ అయిస్తున్నట్టుంది, చూసుకో చూసుకొని మాట్లాడజరా.
ధ్వంసం చేశారు, మాట్లాడినోడు లేడు.
ఎందుకట్లా గరం అవుతున్నావు అన్న? కూల్ కూల్, లోడా లోడా అరుస్తే ఏమొస్తుంది చెప్పు? ఏమొస్తుంది అంటున్నా.
దౌర్జన్యాలు చేసి, అన్యాయాలు చేసి, దుర్మార్గాలు చేసి ఈ సంవత్సర కాలం పరిపాలన చేశారు.
చాలు సక్కదానంతి, గడిచిన 5 ఏళ్ళల్లా అవన్నీ చేసింది మీరే కదా. నేనంటలేను, అగో గాళ్ళు అంటారు.
5 సంవత్సరాల పాటు అద్భుతమైన పరిపాలన ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డిని కాదని
5 సంవత్సరాలు జగనాలు సారు అద్భుతమైన పాలన ఇస్తే మరెందుకు జనాలు ప్రతిపక్షంలో కూర్చోబెట్టిర్రు అని వేరే పార్టీ వాళ్ళ టాక్ అన్నా, దానికి ఏమంటావు మరి?
ఇవాళ మనం ఒక మాట మాట్లాడదాం.
ఏయ్ ఒక్కటి కాకపోతే 10 మాట్లాడు, నిన్ను వద్దన్నోడు ఎవడు చెప్పు? ఎవడు చెప్పు అంటున్నా.
నేను చెప్పేటటువంటి అంశం కాదు ఇది. కాగ్
మరి ఎవరు చెప్పేటటువంటి అంశం ఏందన్నా? చక్కగా మాట్లాడు, ఏం సమస్య కాకుండా అట్లా మాట్లాడితే చెప్పు.
విఘ్నులైనటువంటి రాష్ట్ర ప్రజానీకాన్ని ఒకసారి ఆలోచన చేయండి.
<laughs> వాళ్ళు ఆలోచన చేసిర్రు కాబట్టే కూటమోళ్ళేమో అధికారంలో ఉన్నారు, మీరు ప్రతిపక్షంలో పాడయ్యర్రు.
సూపర్ 6 ఏమైంది? సూపర్ 6
అగో మొన్ననేగా అధికారంలోకి వచ్చింది, చేస్తారేమో తీపాటు. మీరు అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రాన్ని మొత్తం అప్పుల కుప్ప చేసి పాడేసిర్రట.
ఏంటిది ఇవ్వండి బాబు గారు?
అగో రాష్ట్రాన్ని మొత్తం అప్పుల పాలు చేసిర్రంటే ఏంది బాబు గారు అని ఈగిలించుకుంటూ నవ్వుతాడు. మీరు మాట్లాడేది మీకైనా అర్థమవుతుందా అని మనవి చేస్తా ఉన్నా.
మీరు జైల్లో పెడితే జైల్లో ఉంటారు, శాశ్వతంగా జైల్లో ఉంటారుగా.
ఆహా, అంటే జైలుకు పోనికే కూడా సిద్ధంగా ఉండరు, కానీ తప్పులు చేసుడు మాత్రం మానరంట. నేను అంటలేను, అగో వాళ్ళు అంటారు. అగో మళ్ళా సైలెంట్ అయిండు. అన్నా ఓ అన్నా ఏయ్ ఏ సపోర్ట్ చేస్తలేడు కానీ ఇక పోయిరా పో పో పో. చూసిరు కదా అనుల్లా రాంబాబన్న రాటు తేలిన మాటలు. రేపు ఇంకో పర్సనాలిటీని పట్టుకొని మళ్ళా వస్తా. తెలుసుగా నా పేరు తుపాకీ, నేను ఈయనెవ్వరికి.
ఇక మొత్తానికి రేవంత్ సారు పుష్కర స్నానం అయితే చేస్తాడు బోన్రి. సార్ ఒక్కడే కాదు లో ఎమ్మెల్యేలు మంత్రులు అందరూ మునిగి తేల్తాండ్రు పుష్కరాలల్లా. ఇక రేవంత్ సార్కున్న దోషాలన్నీ పోయి ఇక గిప్పుడన్నా గీ రాష్ట్రంలో ఉన్న జనాల బాధలు తీర్తడేమో చూడాలే. ఇక పుష్కర స్నానం అయితే చూడుర్రి.
ఆగో రేవంత్ సారు పుష్కర స్నానం చేయనికే సరస్వతి పుష్కరాలకైతే వచ్చిండు కదా. పక్కన ఎమ్మెల్యేలు మంత్రులు కూడా ఉన్నారు. నేను కూడా చిన్నప్పుడు మా దోస్తుగాళ్ళతోని మా ఊరి షెర్లా గిట్లనే మస్తు మునిగేటోని తేలేటోని. గట్ల రేవంత్ సారును చూస్తే నాకు కూడా గుర్తుకొస్తుంది. మస్తు సంబరపడుతున్నారుగా పుష్కర స్నానం చేసుకుంటా. ఇక తానం అయిపోయినాక మన రేవంత్ సారు గాల ఎమ్మెల్యేలు భాషా సినిమాల రజనీకాంత్ సార్ లెక్క నడుచుకుంటా బయటికి వస్తున్నారు చూడుర్రి. ఇక ఆ తర్వాత కాళేశ్వరం త్రివేణి సంగమంలా నది పూజ కూడా చేసిర్రు, హారతి కూడా ఇచ్చిర్రు. మంచిగా మొక్కుకోరి సారు, గీసారి ఉన్న దిష్టి మొత్తం పోవాలే. ఇక తానం అయిపోయినాక జనాలకు జర ముఖం చూపిస్తామని స్టేజ్ ఎక్కిర్రు కానీ జనాలు అయితే ఎక్కువ ఏడ కనిపిస్తలేరు. ఎండలు బగ్గున్నాయని చెప్పేసి ఎవరు రానట్టున్నారు మరి. ఇక వస్తారేమో మెల్లమెల్లగా. ఇక తర్వాత పుష్కర్ ఘాట్ దగ్గర శ్రీ సరస్వతీదేవి ఏకశిల విగ్రహాన్ని ఆవిష్కరించుడు రేవంత్ సారు.
నేత్రోత్సవంగా, ఆధ్యాత్మికోత్సవంగా, అద్భుతోత్సవంగా అనువు సీఎం ఆవిష్కరించారు తల్లి సరస్వతి విగ్రహాన్ని. జ్యోతి ప్రజ్వలనం గావిస్తారు, పవిత్ర జ్యోతిని వెలిగిస్తారు honourable CM, honourable minister for endowments Konda Surekha గారు, honourable minister for IT Sridhar Babu గారు, పొన్నం ప్రభాకర్ గారు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, మరి అందరికీ మన ప్రిన్సిపల్ సెక్రటరీ గౌరవనీయులైన శైలజ రామయ్యర్ గారి పక్షాన
ఈ ప్రోగ్రాంల మంత్రులు పొంగులేటి శ్రీనివాసు, పొన్నం ప్రభాకరన్న, శ్రీధర్ బాబు, కొండా సురేఖ, ఎమ్మెల్యేలు, అధికారులు మస్తు మంది పాల్గొన్నారు. ఇక అసలు పుష్కర స్నానం అనేది ఎందుకు చేయాలి, చేస్తే గా దానివల్ల లాభాలు ఏందనేది రేవంత్ సార్ చెప్తాడు, ఇనుర్రి. మళ్ళొక్కసారి చెప్పురు సారు, మళ్ళొక్కసారి చెప్పుర్రి. సార్ అయితే మంచిగానే చెప్పిండు కానీ ఇక గిది ఇన్న జనాలు అవును రేవంత్ సారు రాష్ట్రంలో జనాలకు ఏ హామీ కూడా సరిగా ఏకపోతివి, మరి గా తప్పులన్నీ పోగొట్టుకోనికే సరస్వతి పుష్కరాలల్లా మునిగి తేలుతున్నావు, నువ్వు చేసిన పాపాలు పోతాయేమో కానీ మీ సర్కారు ఉన్నంత వరకైతే మాకు బాధలు తప్పేటట్లు లేవు, ఇక మేం పోయి ఏడ మునగాలే మరి అని అనబట్టిరి.
అంగట్లకు పోయి మంచి ఎద్దును మాట్లాడుకొని ఇంటికి తెచ్చి పొలంలో అరక కట్టి పొమ్మనంటే కొమ్ములతోని మనల్ని ఓడవనికి వస్తే ఏం చేస్తాం చెప్పుర్రి? ఒక 5-6 మంది కలిసి మెడలొంపి మళ్ళా కింద వండబెట్టి మళ్ళీ అరక కడతాము. గదే జరిగింది గీడ కూడా చూడుర్రో పారి.
ఆగో గీడ ఏమో అవుతుంది, ఏదో లొల్లి అవుతున్నట్టుందిగా, చూద్దాం పారి. అరే రే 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 ఏమన్నా గట్ల గుంజి గుంజి కొడుతున్నారు గా అన్నని. ఏ ఇడుగుర్రి, ఏమన్నా ఉంటే కూర్చొని మాట్లాడుకోరి కానీ గీలా వాళ్ళకని చూస్తుంటే గా అన్న ఏదో గట్టిగానే తప్పు చేసినట్టున్నాడు, అందుకే గంతగానం కొడుతున్నారు. అరే పక్కనే పోలీస్ సార్ కూడా ఉన్నారు కదా, ఆపరా సారు జర్రా. అరే రే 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 అన్న ఆగురి ఆగురి, గా పోలీస్ మాట ఇనురి జర్రా. ఓరక్క ఇదేం కొట్టుర్రా అయ్యా, 10-20 మంది ఒక్కనే కొట్టబట్టే కదా, ఎన్నో రోడ్డు మీద జరుగుతున్నట్టున్నది, ట్రాఫిక్ కూడా అయింది, అగో పక్క నుంచి హారన్ సౌండ్లు కూడా వినిపిస్తున్నాయి. ఏ పో అన్న అక్కడ ఓ ఊకే మళ్ళా గుంపల గుంజి కొట్టగల. ఓరక్క నోటికొచ్చినట్టు తిట్టబట్టేగా అందరూ. ఏంది ఎవనికి తక్కువైంది ఇక్కడనా? ఓరక్క గంత మాట అన్నవేందన్నా, మళ్ళా కొట్టగల. ఆగాగు జర పోలీస్ అయినా చెప్పేది ఇనుర్రి ఓ అన్నా, నోరు మంచిదైతే ఊరు మంచిదైతుంది అని అంటారు. గీ అన్నకు గా ముచ్చట తెలవనట్టున్నది, ఓ ఉర్లుతున్నాడు. ముచ్చటేందంటే పెద్దపల్లి మండలంలో కష్టపడి సంపాదించిన ధాన్యాన్ని కొంటలేరని రైతన్నలు వాళ్ళ మానాన వాళ్ళు ధర్నా చేసుకుంటుంటే కాంగ్రెస్ నాయకుడైన దేవునిపల్లి నరసింహస్వామి ఆలయ చైర్మన్ అట్ల కుమారు ధాన్యం కొంటలేరన్న కోపంతోని రాస్తారోక చేస్తున్న రైతులను ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టిండట. గందుకే గా రైతన్నలందరూ కోపం వచ్చి గిట్ల గా అన్నను పొట్టు పొట్టు కొడుతున్నారు. అయితే నిమ్మన్నపల్లి ఐకేపీ ధాన్యం కొనే కేంద్రంలా మేం పండించిన సన్న వడ్లు కొంటలేరని పొద్దుమికల పూట రోడ్డు మీద కూర్చొని ధర్నా చేస్తుంటే రోడంతా ఒకటే ట్రాఫిక్ జామ్ అంట. ఇక మన కాంగ్రెస్ నాయకుడైన అట్ల కుమారన్న కూడా కార్లు వచ్చుకుంటా గా ట్రాఫిక్లో ఇరుక్కపోయిండంట. కారు ముంగుల లొల్లి చూసి ఏందిరాబాయ్ మీ లొల్లి అని చెప్పేసి తిట్లు తిట్టేసరికి రైతన్నలందరికీ ఇట్లా పొట్టు పొట్టు కొట్టబట్టిరి. మరి ఆయనకేం తెలుస్తుంది రైతుల బాధలు? కార్ల తిరుగుతుంటే ఓ పక్క పంట కోసి వడ్లు తెస్తే వడ్లు కొంటలేరు, ఇంకో పక్కనేమో వానలు దంచి కొట్టబట్టే జల్దీ కొంటే బాగుండని మా మానాన మేము ధర్నా చేసుకుంటే వచ్చి బూతులు తిడితే ఊకుంటామా, ఉతికి ఆరేస్తాం, అసలే తిక్కలేసున్నాం గీ సర్కారు మీద అని గాడున్న రైతన్నలందరూ అనబట్టిరి. ఇక చుట్టుపక్కల ఉన్నోళ్ళు కూడా మస్తు గుస్సాయిర్రంట. ఇక పోలీసులే జర పోనీ పోన్లే అని కూల్ చేసిరంట అన్నోళ్ళని. గాడున్న రైతన్నలందరూ కలిసి అట్ల కుమార్ మీద గా జిల్లా కలెక్టర్కు కంప్లైంట్ కూడా చేసిర్రంట.
అమ్మా ఎట్లనైనా ఇలా దొంగతనం చేయాలి. ఎవరు లేరు, ఎవరు లేరు. ఊ, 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 ఊ. అమ్మా పిల్లల కరిచినలే, దొరికిందంటే అయిపోతట్టున్నా. ఎట్లనైనా మంచిగా చేయాలి దొంగతనం.
ఏంది గిడి దొంగ లెక్క నక్కి నక్కిపోతాడు? ఒరేయ్ ఏమైందిరా? ఓరు వాని ఏడికి పోతున్నావు?
చప్పుడు చెయ్యకు, చప్పుడు చెయ్యకు, దొంగతనానికి పోతున్నా నేను.
ఏంది సప్పుడు చేయొద్దా? మరి కర్పూరం పెట్టి ఆరతి ఇయ్యాలనా నీకు? ఏడికి పోతానంటే?
ఎవరు లేరు, ఎవరు.
ఏం వర్లను కానీ గింతకు ఏడికి పోతున్నావు గది చెప్పు.
దొంగతనానికి పోతున్నా శ్రీవల్లి. ఓయ్ చప్పుడు చేయకు, నీకిట్లా 50% ఇస్తా. ఇక ఇక దొంగతనానికి పోతున్నా.
ఏంది దొంగతనమా? మనిషివేనా నువ్వు? కొలువు చేయకుండా గీ పనులేంద్రా నువ్వు?
నీ కొలువు చేస్తే నెలకు 10,000. అదే ఈ దొంగతనం చేసిన అనుకో నా లైఫ్ సెట్ అయిపోతుంది. ఇగో ఇటువంటి కార్లు 10 కొంత. నువ్వు సప్పుడు చేయకు, అర్థమైందా? ఇది ఎత్తుకపోదాం, మంచిగా ఉంది. ఇంత బరువు ఉంది ఏంద్రా నాయన? ఇది మనకు సెట్ కాదు. ఈ నాకు బీపీ లేపకు. ఇగో వచ్చిన దాంట్లో 50% నీకు ఇస్తా, సప్పుడు సప్పుడు చేయకు.
నీకు దండం రా అయ్యా, దొంగ సొమ్ము నాకు అస్సలు వద్దు. అయినా మీ అమ్మయ్య కొలువు చేసుకోమని పంపిస్తే గివేం పనులురా? బుద్ధి లేదు నీ కొంచెమన్నా.
అమ్మా ఏంది ఇది? ఎన్నిగానమున్నా ఏముంటాయి ఈ బ్యాగ్? నా పంట పండిందిరా నాయనా. ఏముంటాయి ఇలా? బోటులున్నాయి. ఈ బ్యాగులు ఓ లక్షాధికారి అయిపోతాయిగా.
ఒరే ఓ పోరడా, ఎవరన్నా రాగలరా? ఓ పోరడా, నీ దమాక్లో మెంటల్ లేదు గింత కూడా నీ.
వెళ్తుందా ఇది? గుంజుదాం తర్వాత. మన నిజంగా పూల ఇది? మా ఎన్ని రోజులు ఆయన పెట్టి బ్యాటరీలు ఇక లొంగిప్పాల్సిందే. డంటటకర డండటటర డండటటర డం డింటటటర డంటటటర డంటటర డంటటటర డం. ఎయ్ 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 పంట పండింది, పంట పండింది, నా పంట పండింది. అమ్మా ఉబ్బరిస్తుంది నాయన. ఫ్యాన్ వేసుకుందాం పాటు. తిరుగుతలేదండి ఇది. బాబా ఆహా ఏమన్నా ఉన్నదా ఇల్లు? మనకు కూడా గిసువంటి ఇల్లు ఉంటే బాగుండు. రూమ్ చిన్నగా ఉన్నా కానీ మంచిగా ఉన్నది. అయ్యమ్మా వచ్చిన పనే మర్చిపోయినా. రాగలరు మళ్ళా ఓనరు. అమ్మో.
అవును, మూటర్ అయితే కట్టినా కానీ మరి ఆయనకి పైసలు ఎట్లా డిమాండ్ చేయాలి? ఆ నెంబర్ నా దగ్గర లేకపాయే, నా నెంబర్ ఆ దగ్గర లేకపాయే. నా నెంబరే రాస్తే అయిపోతుందిగా. 95890112. ఈ నెంబర్కి ఫోన్ చేస్తాడు, 10 లక్షలు డిమాండ్ చేస్తా. ఫోన్ నెంబర్ అయితే రాసినా కానీ మరి అడ్రస్ కావాలిగా. నా ఆధార్ కార్డ్ మీద ఉన్న అడ్రస్ రాస్తా. 3/7/1. నా నెంబరు అడిగి రావాలి. యాట్ ఇది కూడా రాసేసిన. ఈ అడ్రస్కి రమ్మని చెప్తా. 10 లక్షలు. యా, నా పంట వండింది పో. ఎవరు లేరు. ఇక ఇవాళ పండుగనే పండుగ పో.
గదేంద్ర పోరడా, దొంగతనం చేసి ఎవరన్నా నెంబర్ అడ్రస్ రాసి పెట్టస్తారా? దిమాకున్నదా నీకు కొంచెమన్నా?
ఓ తిక్కల్దానా, నీకే బుద్ధి లేదు. ఇగో నేను నెంబరు అడ్రస్ ఎందుకు రాసిన అంటే ఆయన ఎవరికి ఫోన్ చేస్తాడు? నాకే కదా. మరి అడ్రస్ ఎవరిది? అది నాదే కదా. మంచిగా 10 లక్షలు తెచ్చి ఇంటికే తెచ్చిస్తాడు, అందుకే రాసిన. నేనే కాదు, ఇగో చైనాలో ఒక ఆయన గిట్లనే చేసిండట, అందుకే ఆ ఐడియాతోనే దొంగతనం చేసిన.
కొంచెం అన్న బుర్రున్నదా రా నీకు? గిట్ల చేస్తే నువ్వు దొరికిపోతావు కదరా, మెంటలోని ఉన్నావు, ఈ పోరని వచ్చినావు.
అయ్యా శ్రీవల్లి, నేను ఇంత ఆలోచించలేగా. ఏముంది, చింపేస్తా, ఇప్పుడే పోతా. నమస్తే.
ఎవరిదా అడ్రస్?
నేను దొంగనే, అడ్రస్ నాది కాదు.
ఆ సామాన్ ఎవరిదిరా?
నాదే, పోయేస్తా.
నీదా? ఏయ్ సామాన్ ఆడ పెట్టు.
10 లక్షలు ఇస్తేనే ఇస్తా.
10 లక్షలా? నీకు 20 లక్షలు ఇస్తా తమ్మి.
ఇస్తావుగా?
ఆడ పెట్టు సామాను.
20 లక్షలు ఇస్తానంట, మంచి పేరు దొరికింది.
ఇంతకుముందు దొంగతనాలు చేసినావా?
చేయలే, ఇదే మొదటిసారి. అన్న 10 లక్షలు ఇవ్వవా పోతా?
ఇస్తే వెళ్తావా? ఇదే ఇయ్యాలనా? కళ్ళు మూసుకో.
మళ్ళా రావుతాడు ఆయన ఈ దొంగతనానికి.
చూసిర్రు కదా, పులిని చూసి నక్కవాత పెట్టుకున్నది అన్నట్టు గా చైనాలో ఎవడో ఓ దొంగ వేసిండని గీడు కూడా గట్నే వేసి దొరికిపాయే. గీ చైనా వాళ్ళ ఫోన్లే కాదు లో, గీ ఐడియాలు కూడా నకిలీయే ఉన్నాయి అన్నీ.
Hi Madhu.
Hi hi.
ఇప్పుడు మన తెలంగాణలో 109 దేశాల నుంచి సుందరి భామలు వచ్చి అందాల పోటీలు చేస్తున్నారు. దీని మీద నీ అభిప్రాయం ఏంది?
72వ మిస్ వరల్డ్ పోటీలు మన హైదరాబాదులో జరుగుతున్నాయి. దీనికి 125 దేశాలు అనుకున్నారు, 109 ఏమో వచ్చినట్టున్నారు.
అవును.
విదేశీ నుంచి వచ్చిన ఈ సుందరీమణులంతా ఇక్కడ అందాల పోటీలు నిర్వహిస్తున్నందుకు దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. దీనికి సంబంధించి తెలంగాణ పర్యాటక కేంద్రాన్ని అభివృద్ధి చేసేటందుకు ఇటు హైదరాబాద్లో స్టార్ట్ చేసి, గచ్చిబౌలిలో స్టార్ట్ చేసి, తర్వాత నాగార్జున సాగరు, తర్వాత వరంగల్లు అక్కడ టెంపుల్ దగ్గరికి, తర్వాత ఇటు చార్మినార్ దగ్గరికి, మళ్ళీ ఇటు మన చీరల దగ్గరికి, ఇక్కడికి తీసుకెళ్ళి ఈ పర్యాటక కేంద్రాన్ని మొత్తం చూపించుకుంటూ చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళది వేరే కల్చర్, వాళ్ళ సంస్కృతి వేరే, వాళ్ళకి ఇక్కడ సంస్కృతి తెలియదు, ఇక్కడ ఉన్న వాళ్ళకి తెలుసు.
అవును.
ఇక్కడ ఉన్న తెలిసిన వాళ్ళు చెప్పకుండా తిరిగి ఎంత దారుణంగా అంటే ఇక్కడున్న సంస్కృతిని మొత్తం దెబ్బతీసే విధంగా ఇక్కడ పెట్టుబడుల కోసం అయితే ఈ అందాల పోటీలు పెట్టిరో పెట్టుబడులు రాకపోగా ఇక్కడ సంస్కృతిని విధ్వంసం చేస్తున్నారు అని చెప్పేసి కొంతమంది మాట్లాడుకుంటున్నటువంటి మాట.
అవును. అవును. అదే ఇప్పుడు మామూలుగా వాళ్ళ సుందరీమణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కాళ్ళు కడిగించి మళ్ళీ టవల్తో తుడిపిస్తున్నారు.
రైట్, అవును అవును.
అంటే ఇది తెలంగాణ మహిళలను అవమానపరిచినట్టే కదా.
మొత్తం వాళ్ళు ఏదో విశ్వానంతా వాళ్ళ భుజస్కంధాల మీద మోస్తున్నట్టు, మూడో ప్రపంచం యుద్ధం చేసిన గెలిచిన వీరుల లెక్క వాళ్ళను సింహాసనం మీద కూర్చోబెట్టి తెలంగాణ ఆడపడుచుల చేత పల్లెం, దాన్ని ఏమంటారు, తంబాలంలో కాళ్ళు పెట్టి కాళ్ళను మంచిగా కడిగి తువాలతో తుడిపిస్తున్నారు.
అవును.
ఇంతకుముందుకు పెళ్లి కొడుకు అత్తగారింటికి పోతే కొత్తగా చేసేది అట్లా.
అవును.
ఏదో వాళ్ళు ఏదో మొత్తం ఈ దేశానికి యుద్ధం చేసి లేకపోతే ఆ సమాజాన్ని పరిరక్షకులు లెక్క వాళ్ళని కూర్చోబెట్టి తెలంగాణ ఆడబిడ్డల చేత కాళ్ళు కడిగిస్తున్నారు. ఇంత ఓ దిక్కు సంస్కృతిని ధ్వంసం చేస్తారు, ఇంకో దిక్కు మహిళల ఆత్మగౌరవాన్ని తాకట్టు పెడతారు.
అవును.
దీని ద్వారా రేవంత్ రెడ్డి ఏం చెప్పాలనుకుంటుండు? మళ్ళీ ఇంకొకటి, ఇదొకటి అనుకుంటే ఇంకోటి మీరు అబ్జర్వ్ చేసిరా, అక్కడ ఆ 1000 స్తంభాల గుడి అక్కడ వరంగల్లో బతుకమ్మ ఆటలు పెట్టారు.
వరంగల్లో.
బతుకమ్మను మనం ఒక గౌరమ్మగా, ఒక దేవతగా, ప్రకృతి నుంచి వచ్చిన దేవతగా మనం పూజిస్తాం,
ఒక గౌరమ్మ దేవతగా. అవును. అదే పూలను పూజించే సాంప్రదాయం మన తెలంగాణలో మాత్రమే ఉంటుంది.
తెలంగాణలో ఉంది. సో ఆ సాంప్రదాయాన్ని పరిచయం చేయడం తప్పు కాదు, ఆ సాంప్రదాయాన్ని సాంప్రదాయబద్ధంగా చేయాలి. కానీ వీళ్ళు చెప్పులు వేసుకొని, షూస్ వేసుకొని కొట్టి కొట్టనట్టు ఇట్లా ఆడుకుంటూ పోతుంటే అంటే ఇక్కడ ఒక దేవుణ్ణి కించపరిచే విధంగా మీ చర్యలు ఉంటాయి, ఒక ఆడబిడ్డల ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టంగా మీ చర్యలు ఉంటాయి. తిరిగి తెలంగాణ సొత్తునంతా వాళ్ళ కోసం ఖర్చు పెడతారు.
అవును.
మొన్న ఈ చౌహాన్ ముల్లా ఈ ప్యాలెస్లో ఒక్కొక్క భోజనం 1,00,000 రూపాయలు, ఒక్క భోజనం ఒక్క ప్లేట్ ఖర్చు, అట్లా 39 కోట్లు ఖర్చు చేసిరట.
ఇప్పుడు ఒకటి మధు. అవును. అవును.
ఎవరి సొమ్ము?
అదే.
వాళ్ళ ద్వారా వచ్చింది ఏంటి? పోనీ వాళ్ళ ద్వారా నేర్చుకునేది ఏంటి? వాళ్ళ ద్వారా తెలంగాణ కొరిగింది ఏంటి? ఇదే ఈ అందాల పోటీల ద్వారా సంస్కృతి నష్టపోతున్నాం, సంస్కృతి చెడుగా అయ్యే ప్రభావం ఉన్నది, ఈ సంస్కృతి దెబ్బతింటున్నది, మహిళల ఆత్మగౌరవం కించపరచబడుతున్నది అని చెప్పేసి POW సంధ్యక్క లాంటి వాళ్ళు కొంతమంది మహిళా సంఘాలు మాట్లాడితే వాళ్ళని పోలీసు వాళ్ళ చేత అరెస్ట్ చేపిస్తావు.
అవును.
ఇక్కడున్న మహిళలకు ఒక న్యాయం, అక్కడున్న మహిళలకు ఒక న్యాయమా?
అంతే కదా మరి. ఇప్పుడు పార్షియాలిటీ.
ఏంది ఇది? నీకు మహిళల పట్ల చిత్తశుద్ధి ఎక్కడుంది?
అవును.
ఇంకొకటి చెప్పన్నా, ప్రస్తుతం నడుస్తున్నది రాహుల్ గాంధీ ఏమో అక్కడ నారీ న్యాయం అని చెప్పేసి రాహుల్ గాంధీ మాట్లాడుతున్నాడు.
అవును.
ఇక్కడున్న మహిళలకేమో ఒక న్యాయం, అక్కడున్న మహిళలకేమో ఒక న్యాయం. నీ గాంధీ భవన్లోనే మీ పార్టీలనే మహిళలకు న్యాయం చేస్తలేరు.
అవును.
మీరు అక్కడెక్కడో నుంచి తీసుకొచ్చిన విదేశీ మహిళలకు మీరేంది చేసేది చెప్పు. ఫస్ట్ మీకు చిత్తశుద్ధి ఉంటే పెద్దోళ్ళు చెప్తారు ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలని.
అదే ఇంట్లున్న కూర నచ్చదని పక్కింటి పుల్ల కూర నచ్చినట్టున్నది ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్.
మీ పార్టీలో ఉన్న మహిళల్ని ఒక విధంగా చూస్తావు, ఇక్కడున్న మహిళల్ని ఒక విధంగా చూస్తావు, విదేశీలో ఉన్న మహిళల్ని ఒక విధంగా చూస్తావు.
అవును.
మీ రాహుల్ గాంధీ ఏమో నారికి న్యాయం అని చెప్పేసి మాట్లాడతారు, మళ్ళీ మీరే 42% మహిళలకు రిజర్వేషన్ కావాలని చెప్పేసి మాట్లాడతారు. ఫస్ట్ మీ మహిళల పట్ల మీ ఉద్దేశం ఏంటో ఫస్ట్ అది చెప్పండి. దీనివల్ల ఈ అందాల పోటీల వల్ల తెలంగాణ కొరిగిందేందో అది చెప్పండి ఫస్ట్. సో కాబట్టి
నేను చేసేది చేస్తా అంటుండు.
ప్రభుత్వం ఇప్పటికే అప్పుల కుప్పగా మారిందన్న ప్రభుత్వం, మా దగ్గర నన్ను కోసిన రూపాయి లేదన్న ప్రభుత్వం మీదికెళ్ళి ప్రజలను పీడిస్తూ ఏదో విదేశీలో నుంచి వచ్చిన విశ్వసుందరులకు పెట్టుడే తప్ప దీనివల్ల ఒరిగింది లేదు.
అంటే ఒక క్వశ్చన్ మధు, ఏముందని ఆయన సీఎం అవుదామని చెప్పి అయ్యిండు కదా. ఇప్పుడు ఏ ముఖ్యమంత్రి కానీ ఎవ్వరు అనలేదు కదా నన్ను కోసిన రూపాయి లేదని. అంటే డెవలప్ చేసి అమౌంట్ సంపాదించాలనే చూస్తారు కానీ నన్ను కోసిన రూపాయి లేదంటే ఏం చేద్దాం అనుకుంటూ ప్రజలను కోద్దాం అనుకుంటుండా ఇప్పుడు ఆయన. Thank you so much Madhu, మంచి వివరణ ఇచ్చారు. Thank you so much.
ఇక గివన్నట్టు ఇయాల్టి ముచ్చట్లు. రేపటి బరాబర్ ముచ్చట్లలో మళ్ళా కలుద్దాం. అంతదాకా చూస్తూనే ఉండుర్రి BRK news Telugu సత్తా. మళ్ళా రేపొత్తా.